హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో సబ్స్క్రైబర్స్ని పెంచడానికి ట్రై చేయండి. మీ తరపు నుంచి మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. సో that మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. Very simple, neat and elegant collection అని చెప్తాను నేనైతే. ఇది వచ్చేసి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. ఇది మీకు ఎగ్జాక్ట్గా అయితే వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద sky blue combination, sorry Rama blue కాంబినేషన్లో ఉందండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ నెక్ డీప్ 10 to 11 inches ఉంటుందండి. హ్యాండ్ లెంత్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ అనేది క్రాస్ కటింగ్ వస్తుందండి. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. మీరు ఎల్బో అయినా ప్రిఫర్ చేయొచ్చు, షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు అండి. చూసారు కదా, simple and neat and elegant design ఇది. వెరీ కంఫర్టబుల్ టు వేర్ అని చెప్తాను. అంటే పెద్దవాళ్ళు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా చేయించానండి. ఇది వైన్ కలర్ మీద బ్లూ కాంబినేషన్, చాలా నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. వర్క్ చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందనేది. ఇందులో ఇంకా కలర్స్ ఒకసారి చూద్దామండి. Pink with blue combination, navy blue with red, green with pink, yellow with violet. మీకు ఇది బ్లూ లా కనిపిస్తుందండి, బట్ బ్లూ కాదు, వైలెట్ అది. Yellow with violet, purple with yellow, jaggery with green అండి, బెల్లం కలర్కి green combination, violet with pink, blue with pink, green with red. ఇది వచ్చేసి మీకు రమా గ్రీన్ అంటారు కదండి, ఆ గ్రీన్ కలరు. ఇది వచ్చి మీకు లీఫ్ గ్రీన్ కలర్. టోటల్గా ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. అలానే Shop address అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఎవరికైనా తెలియలేదు, అర్థం కాలేదు అంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను లొకేషన్ అనేది మీకు షేర్ చేస్తాను. అలాగే whatsapp group link ఇస్తున్నానండి, Instagram link కూడా ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. Thank you.